నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మహిళా ఫిర్యాదు, మాజీ మంత్రి ఆళ్ల నానిపై చీటింగ్ కేసు. తెలంగాణలో తొలిసారిగా ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరీ బస్సులు. తెలంగాణ బీజేపీ నాయకురాలిపై నాని ఆగ్రహం, రైలులో భజన చేసుకుంటూ వచ్చిందంటూ నాని ఫైర్. నవంబర్ 26లోగా మహారాష్ట్ర ఎన్నికలు, సిఈసి రాజీవ్ కుమార్ వెల్లడి. హైదరాబాద్లో కొత్త ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు 826 కోట్లతో నిర్మాణం. హైదరాబాద్ కేబీఆర్ పార్కు చుట్టూ 826 కోట్లతో 6 జంక్షన్లను ప్రభుత్వం నిర్మించనుంది. 2 ప్యాకేజీలుగా నిర్మించే ఈ ప్రాజెక్ట్ మొదటిగా 2 ఫ్లైఓవర్లు, 3 అండర్ పాస్లు, సెకండ్ ప్యాకేజీలో 4 ఫ్లైఓవర్లు, 4 అండర్ పాస్లు అభివృద్ధి చేయనుంది. ఈ నిర్మాణాలు పూర్తయితే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ నుంచి హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, యూసఫ్గూడ ప్రాంతాలకు వెళ్లే వారికి ట్రాఫిక్ సమస్యలు తొలగనున్నాయి. మాజీ మంత్రి ఆళ్ల నానిపై చీటింగ్ కేసు నమోదైంది. ఎన్నికల ప్రచార సమయంలో వైకాపా నాయకురాలు నాగమణి గాయపడ్డారు. వైద్య ఖర్చులు భరిస్తామని అప్పట్లో ఆళ్ల నాని హామీ ఇచ్చినట్లు ఆమె చెబుతున్నారు. తమ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పారని, అనంతరం పట్టించుకోలేదని నాగమణి కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో ఆళ్ల నాని సహా 7గురిపై ఏలూరు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ యాజమాన్యం గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణలో తొలిసారిగా కాలుష్య రహిత ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరీ బస్సులు అందుబాటులోకి తెచ్చినట్లు ఆర్టీసీ వెల్లడించింది. ఆదివారం కరీంనగర్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీజీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ఈ బస్సులను ప్రారంభించారు. తెలంగాణకు చెందిన బీజేపీ నాయకురాలిపై ఏపీ మాజీ మంత్రి, వైసీపీ నేత పేర్ని నాని ధ్వజమెత్తారు. తెలంగాణ బీజేపీ నుండి ఒక ఆమె భజన చేసుకుంటూ తిరుమలకొచ్చిందని, ఇది దిక్కుమాలినతనమని దుయ్యబట్టారు. ఆమె ఆసుపత్రిలో భజన చేసుకోవాలని హితవు పలికారు. బిల్లుల పేరుతో ఆసుపత్రిలో దోచుకుంటూ రైలులో భజన చేసుకుంటూ వచ్చిందని, ఆమె ఆసుపత్రిలో హిందువులకు రూపాయి తగ్గించిందా అంటూ మండిపడ్డారు. ఆమె ఆసుపత్రి బాగోతాలు తెలియవా అని ప్రశ్నించారు నాని.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు కాదు, తెలంగాణ వాళ్ళు ఎవరో భజన చేసుకుంటూ వచ్చేస్తుంది దిక్కుమాలినతనం. నీ హాస్పిటల్లో భజన చేయి, హాస్పిటల్లో దోచుకుంటూ ఉంటారు. మీ హాస్పిటల్లో ఎవరికైనా హిందువుకు ఒక్క రూపాయి తగ్గించింది ఆవిడ? భజన చేయి, రైల్లో భజన చేసుకుంటూ వచ్చావు. మీ హాస్పిటల్ సంగతులు బాగోతాలు తెలీదా? కరోనాలో ఎన్ని కోట్లు దోచుకున్నారు మీరు? ఒక్క హిందువుకి నయా పైసా తగ్గించావా? ఎవరో సలాహుద్దీన్ ఓవైసీ వాళ్ళు తగ్గలేదు, వాళ్ళు తగ్గలేదు. నీ హాస్పిటల్లో తగ్గించావా ఒక హిందువుకని అడుగుతున్నాను. బిల్లు తగ్గించారా?
ఇవాళ ఇది మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు మోడీ గారితో పాటు తిరుపతి వెళ్ళారు. డిక్లరేషన్ ఇచ్చారా ఇవ్వలేదా? ఈ హైదరాబాద్ నుంచి మాట్లాడే ఎంపీలు ఎవరన్నా ఆ రోజు నోరేమైంది మీది అంటున్నా. మోడీ గారిని ఏమన్నా ప్రశ్నించారా? నీ ఎంబట అన్య మతస్థుడిని డిక్లరేషన్ ఇవ్వకుండా ఎందుకు లోపల తీసుకెళ్ళావని మోడీని ప్రశ్నించారా? ఏ నోరు పడిపోయిందా ఆ రోజున మీది? ఈ రాష్ట్రం కాదు నీది, నువ్వెక్కడో పరాయి రాష్ట్రంలో బతుకుతావు. ఇక్కడ హిందువుల గురించి, మతం గురించి, గుడి గురించి మాట్లాడతారు మీరు.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్ని నవంబర్ 26 లోపు పూర్తి చేయడానికి కసరత్తు చేస్తున్నట్లు సిఈసి రాజీవ్ కుమార్ తెలిపారు. ఎన్నికల నిర్వహణపై వివిధ పార్టీల నేతలతో ఆయన భేటీ అయ్యారు. దీపావళి, దేవ్ దీపావళి, ఛట్ పూజ వంటి పర్వదినాలను దృష్టిలో పెట్టుకుని షెడ్యూల్ ప్రకటించాల్సిందిగా పార్టీలు కోరాయి. 288 స్థానాల్లో 9.59 కోట్ల మంది ఓటర్లున్నారు. 19.48 లక్షల మంది మొదటిసారి ఓటు వేయబోతున్నారు.
महाराष्ट्र का असेंबली है, उसका टोटल संख्या 288 है। ये सभी स्लाइड्स आपको मिल जाएंगी अभी हमारी वेबसाइट पे या हम अपने ग्रुप्स पे, सोशल मीडिया पे डाल देंगे, आपको सबको मिलेंगी, so that you can easily report about them. There are 22288 constituencies, of which ST constituencies are 25 and SC constituencies are 29. The term of the Maharashtra Legislative Assembly is ending on 26th of the November, so elections have to be completed before that. Total electors in the states are 9.59 crores, with male being 4.59 crores and female 4.64. हमने थर्ड जेंडर, PWD, 85 plus जो हमारे वरीय मतदाता हैं वो उनके बारे में विशेष पहल चलाई थी। सो थर्ड जेंडर के अराउंड 6,000 वोटर्स हमारे यहाँ हैं और जो पर्सन्स विद डिसेबिलिटीज़ हैं महाराष्ट्र में वो 6.32 हैं और 85 प्लस वोटर्स की संख्या 12.48 लैक्स है। और ये भी एक बहुत ही अच्छा, मतलब it reflects the health in the society, the family systems, that centenarian voters की नंबर 49,034 है, which is quite a good number. And आपके माध्यम से हम उन्हें सबको प्रणाम भी करते हैं, उनसे रिक्वेस्ट भी करते हैं कि वो जैसे भी हो वोट ज़रूर दें। हमें ज़रूरत है तो हम उनके घर जाएंगे, उनका वोट लेके आएंगे। First time voters also from 18 to 19 years is quite encouraging. These are the numbers which have been added, 19.48 lakhs. We want to focus on the youth during this election because youth है जो आगे चल के यही डेमोक्रेसी को आगे बढ़ाने वाले हैं। हमने डेडिकेटेड 288 स्पेशल AEROs appoint किए थे so that we can cover all the possible youth into the electoral roll, and as a result 19.48 lakhs have been added who are into the age group of 18 to 19 years.
Large number of voter awareness activities have been undertaken. We have also directed all the district magistrates to involve the youth in the universities and otherwise as on a very intensive basis, and also make them feel that they are ambassadors of the Election Commission, each one of them.
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.